భారత ప్రధాని మోదీపై తమ మంత్రుల విమర్శల తర్వాత చెదిరిపోయిన సంబంధాల పునరుద్ధరణకి మాల్దీవుల ప్రభుత్వంపై ఒత్తిడి అంతకంతకు పెరుగుతోంది. మోదీపై విమర్శలు చేసిన మంత్రుల్ని తొలగించినా వారి విమర్శల తర్వాత జరిగిన నష్టాన్ని పూరించేందుకు ప్రయత్నాలు చేయకుండా చైనాలో పర్యటనలు చేసిన అధ్యక్షుడు మొయిజుపై స్వదేశంలో విమర్శల దాడి మరింత పెరిగింది. భారతదేశానికి అనుకూలుడిగా పేరున్న విపక్ష నేత మహమ్మద్ సాలిహ్ తాజాగా అధ్యక్షుడికి కీలక సూచనలు చేశారు. భారతదేశం విషయంలో మొండిగా వ్యవహరించవద్దని, ఆ దేశంతో సంబంధాలు తమకు చాలా ముఖ్యమని మాజీ అధ్యక్షుడు కూడా అయిన మొహమ్మద్ సాలిహ్ ప్రస్తుత అధ్యక్షుడు మొయిజుకి తేల్చి చెప్పేశారు. అప్పుల పునర్వ్యవస్థీకరణ కోసం Muizzu భారత్తో చర్చలు జరపాలని భావిస్తున్నట్టు తాను మీడియాలో చూశాను అని, కానీ అప్పుల కోణంలోనే కాకుండా పొరుగు దేశమైన భారత్తో సంబంధాల కోసం గట్టిగా ప్రయత్నాలు చేయాలని ఆయన సూచించారు. వాస్తవానికి చైనాతో ఉన్న ఎయిటీన్ బిలియన్ అప్పులతో పోలిస్తే భారత్కి ఇవ్వాల్సిన ఎయిట్ బిలియన్ అప్పులు పెద్ద సమస్య కాదని, కానీ సంబంధాలు అంతకంటే చాలా ముఖ్యమని విపక్ష నేత సాలిహ్ అధ్యక్షుడు మొయిజుకి హితవు పలికారు. తమకి భారత్ సాయం చేస్తుంది అని నమ్మకముందని, కానీ అదే సమయంలో మొండి పట్టుదల వీడి భారత్తో చర్చలకు ప్రయత్నించాలి అని ఆయన సూచించారు. తమకి చాలామంది సాయం చేసేవారున్నారని, కానీ అధ్యక్షుడు Muizzu ఓ మెట్టు దిగాలి అన్నారు. చూడాలి మరి పూర్వ అధ్యక్షుడిచ్చిన సలహాల్ని, సూచనల్ని ప్రస్తుత అధ్యక్షుడు పాటిస్తారో లేదో.